బ్రహ్మచారి పదానికి పర్యాయపదాలను గుర్తించండి. ఏ వరుడు వటుడు, బి వరుణుడు ఇంద్రుడు, సి వర్ణి మానవకుడు. Your time start now. One two three four five. Right answer is C వర్ణి మానవకుడు. కులము పదానికి పర్యాయపదాలు గుర్తించండి. ఏ వంశము జాతి, బి వంశం గ్రామం, సి గోత్రం ఇల్లు. Your time start now. One two three four five. Right answer is A వంశం జాతి. కర్ణములు పదానికి పర్యాయపదాలు గుర్తించండి. ఏ చెవి కన్ను, బి ముక్కు చెవి, సి చెవి శ్రోత్రం. Your time start now. One two three four five. Right answer is C చెవి శ్రోత్రం. బ్రహ్మ పదానికి పర్యాయపదాలు గుర్తించండి. ఏ నీరజభవుడు దాత, బి బ్రహ్మ బ్రాహ్మణుడు, సి విష్ణువు శివుడు. Your time start now. One two three four five. Right answer is A నీరజభవుడు దాత. ధరణి పదానికి పర్యాయపదాలను గుర్తించండి. ఏ ధాత్రి భూమి, బి భూమి నరకం, సి భూమి అరణ్యం. Your time start now. One two three four five. Right answer is A Dhatri భూమి. హాలికులు పదానికి పర్యాయపదాలు గుర్తించండి. ఏ రైతు బ్రహ్మచారి, బి రైతు కృషివలుడు, సి రైతు సైనికుడు. Your time start now. One two three four five. Right answer is B రైతు కృషివలుడు.